అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారికి రాక్షసుడు లాంటి భర్త లభిస్తాడు. జీవితాంతం అష్ట కష్టాలు బాధలు పడతారు. ఇలాంటి పేర్లు మగపిల్లలకు పెడితే వారు జీవితంలో ఏం సాధించలేరు. జీవితాంతం పేదరికం అనుభవిస్తారు. హిందూ మతం ప్రకారం పుట్టిన బిడ్డకు నామకరణం చేసి పేరు పెడతారు. నామకరణం వారి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి పేరు పెట్టే ముందు బాగా ఆలోచించి మంచి పేరు పెట్టాలి. తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన బిడ్డకు తన కర్మ ఫలాలు జరుగుతాయి. కాబట్టి పది రాత్రులు గడిచిన తర్వాత నామకరణం చేయాలని శాస్త్రం చెబుతుంది. నామకరణం చేసే రోజు పుట్టిన బిడ్డకు సూర్యుని దర్శనం ఇవ్వాలి. తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. నామకరణం చేసే రోజు అనేక అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే పిల్లల పుట్టుక బట్టే వారి జాతకాన్ని నిర్ణయించబడుతుంది. కాబట్టి పిల్లలకు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. పిల్లల పేర్లతోనే వారి జీవితం మారుతుంది. అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో పిల్లలకు పేర్లు అస్సలు పెట్టకూడదు. కొంతమంది వాళ్ళ తాతల పేర్లు, అమ్మమ్మల పేర్లు పెట్టుకుంటారు. ఇలా పెట్టడం తప్పు కాదు, కానీ వారి భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఇలా పాత పేర్లు కాకుండా వారి జన్మ నక్షత్రం బట్టి కొత్త పేర్లను పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వారి జీవితం కొత్తగా ఉంటుంది, శుభ ఫలితాలు వర్తిస్తాయి. అదేవిధంగా ఇప్పుడు పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టకూడదు తెలుసుకుందాం. మొదటిది తులసి. తులసి అనే పేరు పిల్లలకి అస్సలు పెట్టకూడదు. ఈ పేరు ఉన్న వారికి రాక్షసుడు లాంటి భర్త వస్తాడు. జీవితాంతం నరకం అనుభవిస్తారు. జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పేరును వారి ఇంట్లో డబ్బు నిలవదు. ఎప్పటికీ పేదరికంగా ఉంటారు. నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. ఏ పని చేసినా కలిసి రాదు. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పుడు అప్పులు ఎక్కువగా ఉంటాయి. తులసి అనే పేరు ఉన్న వారు ప్రతి చిన్న విషయానికి బాధపడతారు. వారి జీవితం అలాగే సాగిపోతుంది. కాబట్టి తులసి అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా అశ్వత్థామ. అశ్వత్థామ అనే పేరు పిల్లలకు అస్సలు పెట్టకూడదు.
ఈ పేరు ఉన్న వారికి అష్ట కష్టాలు ఉంటాయి. జీవితంలో ఎన్నో బాధలు అనుభవిస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థాముడు అభిమన్యుడి భార్యపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దానివల్ల కృష్ణుని ఆగ్రహానికి గురి అవుతాడు. అప్పుడు కృష్ణుడు ఈ కలియుగం అంతమయ్యేంత వరకు నువ్వు అష్ట కష్టాలను, ఎన్నో బాధలను అనుభవిస్తావని కృష్ణుడు శాపం పెడతాడు. కాబట్టి అశ్వత్థామ అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా సీత. సీత అనే పేరు పిల్లలకు అస్సలు పెట్టకూడదు. ఈ పేరున్న వారికి జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి, ఎన్నో బాధలు పడతారు. ఈ పేరు ఉన్నవారు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండరు. ఆ సీతమ్మ తల్లి పడిన కష్టాలు పడతారు, అవమానాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి సీత అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా శకుని. శకుని అనే పేరు పిల్లలకు అస్సలు పెట్టకూడదు. ఈ పేరు ఉన్న వారికి నువ్వు బాధలు, ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఇతను తమ మాయా పాచికతో పాండవులను జూదంలో ఓడిస్తాడు. దానివల్ల జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ఈ పేరు ఉన్నవారు దొంగతనాలు ఎక్కువగా చేస్తారు. దొంగ గుణం ఉంటుంది. జూదానికి బానిసలు అవుతారు. ఇతరుల జీవితం నాశనం చేస్తారు. కాబట్టి శకుని అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా పాతకాలం నాటి పేర్లు ఎల్లమ్మ, పుల్లమ్మ, మల్లమ్మ, వెంకటమ్మ ఇలాంటి పేర్లు పిల్లలకి అస్సలు పెట్టకూడదు. ఈ పేర్లున్న వారికి జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. అవమానాలు ఎక్కువగా జరుగుతాయి. కష్టాలు, బాధలు ఎక్కువగా పడతారు. ఈ పేర్లున్న వారికి తమ పుత్రులతో ఇబ్బందులు, బాధలు వస్తాయి. జీవితాంతం పేదరికం అనుభవిస్తారు. కాబట్టి ఇలాంటి పేర్లు అస్సలు పెట్టకూడదు. అదేవిధంగా రాములు, రమేష్, రాము ఈ పేర్లున్న వారికి కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి కాలం కలిసి రాదు. జీవితంలో కష్టాలు వస్తాయి, పేదరికం అనుభవిస్తారు. ఏ పని చేసినా అందులో విజయం ఉండదు. బాధలు ఎక్కువగా ఉంటాయి, ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి కుటుంబంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పేర్లున్న కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. అదేవిధంగా చంద్రముఖి, చంద్రకళ ఇలాంటి పేర్లు పిల్లలకి అస్సలు పెట్టకూడదు. ఈ పేర్లున్న వారికి నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. భయం, ఆందోళనకు గురి అవుతారు. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ఈ పేరు ఉన్న వారింట్లో అదృష్టం తక్కువగా ఉంటుంది. భవిష్యత్తులో ఇబ్బందులు ఎక్కువగా పడతారు. కాబట్టి చంద్రముఖి, చంద్రకళ అనే పేరు అస్సలు పెట్టకండి.
అదేవిధంగా ద్రౌపది. ద్రౌపది అనే పేరు పిల్లల కోసం పెట్టకూడదు. ఈ పేరు ఉన్న వారికి అవమానాలు ఎక్కువగా జరుగుతాయి, కష్టాలు వస్తాయి. ద్రౌపది పతివ్రత అయినా కూడా ఆమెకు ఐదుగురు భర్తలు ఉండటం వల్ల ఘోరాలు ఎక్కువగా జరుగుతాయి. జీవితంలో సంతోషంగా ఉండలేరు, ఎన్నో బాధలు పడతారు. కాబట్టి ద్రౌపది అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా భైరవ. భైరవ అనే పేరు పిల్లలకు అస్సలు పెట్టకూడదు. ఈ పేరు ఉన్న వారికి జీవితంలో కష్టాలు నష్టాలు వస్తాయి, ఎదుగుదల బాగుండదు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, పేదరికంతో ఉంటారు, కష్టం ఎక్కువగా ఉంటుంది, లాభం తక్కువగా ఉంటుంది. కాబట్టి భైరవ అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా కళావతి, మోహిని ఇలాంటి పేర్లు పిల్లలకి అస్సలు పెట్టకూడదు. ఈ పేర్లున్న వారికి ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. వీరి జీవితం ప్రశాంతంగా ఉండదు. కొన్ని ఆరోగ్య సమస్యలు, కొన్ని ఇబ్బందులు వస్తాయి. అదృష్టం తక్కువగా ఉంటుంది, భయం, ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఈ పేర్లు ఉన్న వారింట్లో లక్ష్మీదేవి ఉండదు, కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కళావతి, మోహిని అనే పేరు అస్సలు పెట్టకండి. అదేవిధంగా మందన. మందన అనే పేరు పిల్లలకు అస్సలు పెట్టకూడదు. ఈ పేరు ఉన్న వారికి జీవితంలో సంతోషం ఉండదు, చెడు ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. వీరికి పుట్టిన పిల్లలు భవిష్యత్తులో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఎదుగుదల మంచిగా ఉండదు. వీరి జీవితం అలాగే సాగిపోతుంది. కాబట్టి మందన అనే పేరు అస్సలు పెట్టకండి. మీ పిల్లలకు పేరు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మంచి పేరు పెట్టండి. ఆ పేరు వల్లనే వారి జీవితం అనేది బంగారు బాట పడుతుంది. ఎలా పడితే అలా పెడితే వారి జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. జీవితాంతం పేదరికం అనుభవిస్తారు. కాబట్టి పేరు పెట్టే ముందు ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకొని పెట్టండి. అదేవిధంగా పిల్లలకు మూడు రకాల పేర్లను పెట్టుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు. అందులో మొదటిది మాసనామం, రెండవది గ్రహ దోషాలు పాపపీడలు పోవుటకు నక్షత్రనామం. కాబట్టి పిల్లలకు మూడు రకాల పేర్లను పెట్టుకోవచ్చు. అలాగే పలకడానికి కష్టంగా ఉండే పేర్లు అస్సలు పెట్టకూడదు. మరియు పురుషుల పేర్లు స్త్రీలకు, స్త్రీల పేర్లను పురుషులకు అస్సలు పెట్టకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి వారి జన్మ నక్షత్రం బట్టి, వారికి పేర్లు అర్థాన్ని తెలుసుకొని పిల్లలకు మంచి పేర్లు పెట్టాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.